హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, ఇంకా బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉండే జొన్నలతో చేసుకునే jonna ravva upma అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. దీనికి కావలసిన పదార్థాలు జొన్న రవ్వ 1 కప్ అండి. ఇది మేము మిల్లులో ఆడించుకున్నామండి. జొన్నలు తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని మిల్లులో సన్నగా ఆడించుకున్నాం. చూడండి, ఈ విధంగా సన్నగా ఆడించుకోవాలండి. 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, నూనె, 1 స్పూన్ జీలకర్ర, జీడిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బంగాళదుంప, క్యారెట్స్ అండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత అందులో జీడిపప్పులు వేసుకొని సన్న మంట మీద ఫ్రై చేసుకోండి. వీటిని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ జొన్నల్లో కాల్షియం అధికంగా ఉంటుందండి. దీన్ని తీసుకోవడం వల్ల ఎముకలకి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆవాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 4 వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోండి. రెసిపీని డయాబెటిక్ ఉన్న పేషెంట్స్ తీసుకుంటే ఎంతో మేలు చేస్తుందండి. ఇది బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక అవి మగ్గిపోయిన తర్వాత అందులోనే క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కదుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ జొన్న రవ్వను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ జొన్నలు డీమార్ట్లో కానీ ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా ఉంటాయి. వాటిని తెచ్చుకొని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని ఎండబెట్టుకొని బాగా డ్రై అయిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని రవ్వలా తయారు చేసుకోవచ్చండి. ఫైన్ చిన్నగా తయారు చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. వెజిటేబుల్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలండి. అన్ని వెజిటేబుల్స్ ఈక్వల్గా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా అన్ని వెజిటేబుల్స్ ఈక్వల్గా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు జొన్న రవ్వని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల ఈ jonna ravva upma మరింత టేస్టీగా చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఈ వెజ్జీస్ అన్నీ ఈ రవ్వలో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ జొన్న రవ్వ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి.
ఈ రవ్వ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల మాడిపోకుండా చక్కగా ఉంటుంది. ఒక కప్పు జొన్న రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఒక కప్పు జొన్న రవ్వకి 3 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పలచగా కావాలనుకునే వాళ్ళు ఒక కప్పు వాటర్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఈ జొన్నలను ఇదివరకటి రోజుల్లో ఎక్కువగా ఆహారంగా తీసుకునేవారండి. ఇవి తీసుకోవడం వల్ల వారు ఎంతో స్ట్రాంగ్గా ఉండి ఎక్కువ కాలం జీవించేవారు. ఈ జొన్నల వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుందండి. ఈ జొన్నలను ఉప్మాలాగే కాకుండా ఇంకా జొన్నలను పిండిలాగా తయారు చేసుకొని వాటిని రొట్టెల్లా కూడా తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలండి. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా చాలా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా దగ్గరకు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇదే జొన్న రవ్వ ఉప్మాకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఈ జొన్న రవ్వ ఉప్మాని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి బరువును తగ్గించే రవ్వ ఉప్మా రెడీ. ఇది పెద్దవాళ్ళే కదండి, పిల్లలకి పెట్టినా కూడా వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు కూడా ఈ విధంగా జొన్న రవ్వతో ఉప్మాను తయారు చేసుకొని ఇంటిల్లిపాది ఆస్వాదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.